పరమేశ్వరి శుభమస్తు. ఎంవిఎస్ MANO VAANCHA SIDDHI channel అభిమానులకందరికీ శుభం భవతు. సామాన్యంగా ఈ సత్కర్మానుష్ఠానికి సత్కర్మ అనుష్ఠానానికి కావలసిన కాల విశేషాలను తిథి, వార, నక్షత్రాలు, యోగ కరణములు అనేటువంటి పంచాంగములు ఐదు విషయాల్ని తెలుసుకుంటూ తమకు ఈ సంవత్సరంలో చేయదగినటువంటి అనేకమైన సత్కర్మలను, స్వభావాలను ఆచరించడానికి దీన్ని తెలుసుకో తెలుసుకుంటుంటారు. ఇందులో సనాతనమైనటువంటి సాంప్రదాయ ప్రకారంగా మా సాంప్రదాయ ప్రకారంగా ఉగాది నాడు ఉదయాన్నే నిద్రలేచి తమకు నిత్యానుష్ఠానం చేసుకొని దేవతను ఆరాధి దైవాన్ని నమస్కరించుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ జరుగుతూ ఉండేటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని వింటూ అందులో ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉంటుంది, వృత్తులు ఎలా జరుగుతాయి, వాళ్ళ సంవత్సరంలో వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాలను ఎక్కువగా తెలుసుకుంటూ ఉండు ఉండేవారు సాంప్రదాయకంగా. కానీ ఇప్పుడు అధునాతనంగా చాలా వేగం విస్తరించింది. సాంకేతిక విప్లవం, మాధ్యమాల ప్రచార సమయంతో, ప్రసార విప్లవంతో అందరూ తమ ఇంటిలో కూర్చొనే మహామహులు చెప్పేటువంటి అనేకమైనటువంటి ఈ ఉగాది పంచాంగ శ్రవణాన్ని వింటూ తెలుసుకుంటున్నారు. తమ సంవత్సరం మొత్తం కూడా ఎలా గడపాలో కూడా నిర్ణయించుకుంటున్నారు. ఇంతకు ముందు కంటే వృత్తుల యొక్క విధానం పెరిగి మారింది. ఎక్కువగా IT రంగం, ట్రాన్స్పోర్టు, స్టాక్ మార్కెట్టు, రాజకీయాలు, సినీ రంగం, రియల్ ఎస్టేటు ఇట్లాంటివి అనేకమైనటువంటి రంగాలు బాగా విస్తృతంగా పెరిగి వీళ్ళందరి భవిష్యత్తులు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక జిజ్ఞాస, ఆసక్తి ఎక్కువగా ఉంటున్నాయి. అందులో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది షష్టగ్రహం కూటమితో ప్రారంభమవుతుంది అనేటువంటి ఒక విశేష అంశంలో ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే, గడిచిన క్రోధినా సంవత్సరంలో కూడా ఉగాది నాడు మీనరాశిలో చాతుర్గ్రహ కూటమి ఉండేది. అంతకుముందు శోభకృతనామ సంవత్సరంలో కూడా మీన మీనరాశిలోనే ఉగాది నాడు చాతుర్గ్రహం కూటమి ఉంటుండేది. కానీ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకంగా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి యొక్క విశేషం మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి దాదాపు ఎనిమిది గంటలలోకు శని మీనరాశిలో ప్రవేశించేటప్పటికి నుండి ఉగాది ముప్పై ఆదివారం నాడు రాత్రి సాయంకాలం ఎనిమిది నాలుగు గంటల వరకు మాత్రమే ఉండి చంద్రుడు మేషరాశిలో ప్రవేశించేటప్పటికి షష్టగ్రహ కూటమి పూర్తయి పంచగ్రహ కూటమిగా మారుతుంది. కాబట్టి షష్టగ్రహ కూటమి కొంత సమయం మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ దాని ప్రభావం మాత్రం బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయనేది ఎక్కువ మంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ జగత్తు మొత్తం పరిపాలనకు ఏర్పరిచినటువంటి నవనాయకత్వంలో రవి రాజుగా ఉన్నాడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని. మనం ముఖ్యంగా వీళ్ళనే చూసుకున్నప్పటికీ కూడా రవి ప్రాణదాత, ఆరోగ్యప్రదాయక, మన్ మంత్రిగా చంద్రుడు మనఃకారకుడు. వీళ్ళిద్దరి కలయికతో వీళ్ళ ఇద్దరి యొక్క పరిపాలనలో తోడుగా శని చక్కగా సేనాధిపత్యం తీసుకున్నందువల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ఆశాజనకంగా అందరికీ మన భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విశ్వాసాన్ని కలిగించేటట్టుగా ఈ విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది. సామాన్యంగా ఒడిదుడుకులు ఉంటూనే ఉంటుంటాయి. అయితే ఆ ఒడిదుడుకులన్నీ కూడా భగవద్ ఆరాధన వల్ల, పరిహారాల వల్ల, చక్కగా సమసిపోయి అందరికీ మంచి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరంలో రెండు గ్రహణాలు, గురుమూఢమి, శుక్రమూఢమి, మళ్ళీ ఏలినాటి శని ప్రభావం మేషరాశికి, కుంభరాశికి, మీనరాశికి, అలాగే అర్ధాష్టమ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, ఇవి కూడా అవన్నీ కూడా ఆయా రాశుల వారికి ఉంటుంది. వీటన్నిటి విషయాల్ని మనం సమగ్రంగా ఏ వీడియోకి ఆ వీడియోగా మనం ఈ మన ఛానల్లో ప్రస్తావించుకుంటూ వద్దాం. దీని గురించి మళ్ళీ ఆదాయం, వ్యయాలు, కందాయ ఫలాలు వీటన్నిటిని కూడా మరో వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి యొక్క సంవత్సర ఫలితాలను స్థూలంగా పరిశీలిద్దాం. వృషభ రాశిలో వృషభ రాశిలో అందరి ఫలితాలు సంవత్సర ఫలితాలు ఒకటిగా ఉంటాయని మనం భావించడానికి లేదు. అందులో ఉన్నటువంటి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఉంటాయి. వీరందరికీ ఒకే రకంగా ఉంటుందని చెప్పలేం ఫలితాలు. వాస్తవంగా వృషభ రాశి ముప్పై డిగ్రీలలో వృషభ రాశి ముప్పై డిగ్రీలలో కృత్తిక మూడు పాదాలకు, రోహిణి నాలుగు పాదాలకు, మృగశిర రెండు పాదాలకు ఉండేటువంటి ఫలితాలను తీసుకున్నట్టయితే కృత్తిక మూడు ఒకటి నాలుగు కందాయ ఫలాలు, రోహిణికి ఆరు రెండు రెండు, మృగశిరకు ఒకటి సున్నా సున్నా, ఒక్కొక్కటి నాలుగు నెలలు ఫలితాలను తెలియజేస్తుంది. కృత్తికా నక్షత్ర జాతకులకు అనుకూలత యాభై పర్సెంట్ ఉన్నది. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంది. వీటిని బాగా గమనించినట్టయితే ఏకాదశ లాభస్థానంలో అన్ని గ్రహాలుగా మొదట్లో చేరడం, తర్వాత షష్టగ్రహ షడ్గ్రహ కూటమి పంచగ్రహ కూటమిగా మారి మిగతావన్నీ కూడా మారుతుంటూ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్పి అనుకోవచ్చు. ఇంత అద్భుతంగా ఉన్న ఫలితాల్లో అనుకూలత మాత్రం తక్కువగా ఉంది. ఏమిటి గమనించినట్టయితే కృత్తికా నక్షత్ర జాతకులకు మాత్రం మొదటి నాలుగు నెలలు చాలా చక్కగా ఉంటుంది. తర్వాత కొంచెం ఫలితం తగ్గుతుంది. కానీ చివరి నాలుగు నెలలు బాగా చక్కగా ఉంటుంది.
రోహిణి నక్షత్ర జాతకులకి నల్లేరు మీద నడకలాగా ఉంటుంది. వాస్తవంగా మొదట ఇంత చక్కగా ఉందేమింది అనేటువంటి యొక్క భావన కలుగుతుంది. తర్వాత నాలుగు నెలలు కొంచెం తగ్గుతుంది. చివరి నాలుగు నెలలు అదే రకంగా మెయింటైన్ అవుతుంది. మృగశిర నక్షత్ర జాతకులకి మాత్రం కొంత తేడా ఉంది. ఆ ఒకటి రెండు పాదాల్లో ఉన్న వాళ్ళకి మొదట్లో కొంచెం తక్కువగా కనపడుతుంది. కానీ రెండవ నాలుగు నెలల్లో వాస్తవంగా కొంత రోగ భయం ఉండొచ్చు, మనస్తాపం కలగవచ్చు. చివరి నాలుగు నెలల్లో వారికి అనవసరమైనటువంటి వాగ్వాదాలు, నిందలు కూడా సంభవిస్తాయి. వాస్తవంగా ఎంతో చక్కగా ఉండేటువంటి యొక్క వృషభరాశి ఫలితాల్లో వీరికి మాత్రం కొంచెం తక్కువగా ఉంటుంది. కనుక మనం వృషభరాశి మొత్తానికి ఒకే రకమైన ఫలితాలు కాకుండా ఏ రకంగా విభజన చేసుకొని చేసుకోవచ్చో తెలుసుకోవచ్చో మనం తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళకి లగ్నంలో గురువు, ద్వితీయంలో కుజువు, పంచమంలో కేతువు అనేటువంటివి మొట్టమొదటి ఉన్నాయి. అయితే రాహు కేతువులు, రాహు పద్దెనిమిది మే పద్దెనిమిది నుంచి కుంభరాశిలో ప్రవేశిస్తారు. కేతువు మే పద్దెనిమిది నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తారు. సంవత్సర ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేటువంటి శని సంవత్సరమంతా మీనరాశిలోనే ఉన్నందువల్ల, లాభస్థానంలో ఉన్నందువల్ల చక్కని ఫలితాలు ఇస్తారు. వారు చేయగలిగినంత మంచి చేస్తారు. వృషభ రాశి వాళ్ళకి వాస్తవంగా నవమ దశమాధిపతి అయినటువంటి శని ఏకాదశ లాభస్థానంలో చేరడంతో చాలా గొప్పగా మంచి ఫలితాలను ఇస్తారనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఇక సంవత్సర ఫలితాలని ప్రభావితం చేసే గురువు లగ్నంలోనే ఉండడం, తర్వాత ద్వితీయంలోకి మారడం మే పద్నాలుగు నుంచి వృషభ రాశిలో, తర్వాత వారు మిథున రాశికి, ఆ తర్వాత కర్కాటక రాశికి, మళ్ళీ మిథున రాశికి రావడం జరుగుతుంది. ఈ దీనిలో వారి దృష్టి పడేటువంటి రాశులన్నిటికీ కూడా మంచి చేస్తారు. శని కూడా తన మూడు ఏడు పది దృష్టిలతో అన్ని రాసుల్లోనూ శుభాన్ని ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
రెండవది రాహు కేతువులు. రాహువు మే పద్దెనిమిది నుంచి కుంభరాశి ప్రవేశంతో కొంత తేడా వస్తుంది. కానీ శనివత్ రాహు కనుక కొంత ప్రతికూలత ఉన్నప్పటికీ కూడా చాలా విషయాల్లో అనుకూలతను ఇచ్చే అవకాశం ఉంది. అలాగే కేతువు కూడా కన్యారాశి నుంచి సింహరాశిలో ప్రవేశించి సింహరాశిలో వీరికి నాలుగవ భావంలో ఉంటారు. అది కూడా అనుకూలతనే చూపిస్తుంది. కనుక ఈ వృషభరాశి వాళ్ళకి కొంత భీతి ఉంటుంది, ఏమిటవుతుంది అనేటువంటి, కానీ చక్కటి ఫలితాలతో చాలా అభివృద్ధిని ముందు ముందు సాధించడానికి వీళ్ళకి లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇక మాస ఫలితాల విషయాలు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ ఎంవిఎస్ ఛానల్ని ఆదరించండి.